అందరికీ నమస్కారం. ఈరోజు సింహరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి నరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. మీరు తీసుకున్న సంకల్పం ఈరోజు నెరవేరుతుంది. మీ దృఢ నిశ్చయం, పట్టుదల మిమ్మల్ని లక్ష్యం వైపు వేగంగా నడిపిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు ప్రశాంతతను, సంతృప్తిని ఇస్తాయి. పవిత్ర స్థలాలను సందర్శించడం ద్వారా మనసు తేలికపడుతుంది. పరిశ్రమ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు పెడతారు. లైఫ్ కోచ్గా ఇతరుల జీవితాలలో సానుకూల మార్పు తీసుకువస్తారు. మీ సలహాలు వారికి ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రయాణాలు మీకు కొత్త ఉత్సాహాన్ని, అనుభవాలను అందిస్తాయి. అనుకోని ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. నాట్య ప్రదర్శన ఇవ్వడానికి లేదా కొత్త అంశాలను నేర్చుకోవడానికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ నృత్య కౌశలం అందరినీ మంత్రముగ్ధులను చేస్తుంది. మీపై మీకు పెరుగుతున్న విశ్వాసం మీ లక్ష్యాలను సులభతరం చేస్తుంది. ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిని పూర్తి చేస్తారు. ఇన్నోవేషన్ రంగంలో మీరు ముందుంటారు. కొత్త ఆలోచనలతో అందరినీ ఆకట్టుకుంటారు. కౌన్సిలింగ్ సెషన్లు మీకు స్పష్టతను కనుగొనడంలో సహాయపడతాయి. మీ సమస్యలకు పరిష్కారం మార్గాలు దొరుకుతాయి. మీ సృజనాత్మకతకు సరైన గుర్తింపు లభిస్తుంది. కొత్త ఆలోచనలతో ముందుకెళతారు. మీ మార్కెటింగ్ వ్యూహాలు విజయవంతమవుతాయి. మీ ఉత్పత్తులకు మంచి గిరాకీ ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు లేదా అమ్మకాలకు సంబంధించిన వ్యవహారాలు లాభసాటిగా ముగుస్తాయి. ఆస్తి సంబంధిత వివాదాలు పరిష్కారమవుతాయి. కుటుంబంలో ఆనందం, శాంతి వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరిగి బంధాలు బలపడతాయి. స్టాక్ మార్కెట్ లేదా ఇతర పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతారు. ఆర్థిక నిపుణుల సలహాలు మీకు కలిసి వస్తాయి. మీ సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి.
స్నేహితులు పరిచయమవుతారు. మీ ఆత్మీయతలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. టెక్నాలజీ రంగంలో మీరు కొత్త ఆవిష్కరణలు చేస్తారు. మీ జ్ఞానం పెరుగుతుంది. క్రీడలలో పాల్గొన్నవారికి తీవ్ర నిరాశ ఎదురవుతుంది. చిన్న గాయాలు అయ్యే ప్రమాదం ఉంది. ప్రతిభ ఉన్నప్పటికీ విజయం సాధించడంలో క్రీడాకారులు విఫలమవుతారు. మీ వృత్తిపరమైన నైపుణ్యాలు మెరుగుపడతాయి. మీరు మీ రంగంలో మరింత నైపుణ్యం సంపాదించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ఫిషరీస్ రంగంలో ఉన్నవారికి ఈరోజు లాభాలు పెరుగుతాయి. కొత్త మార్కెట్ అవకాశాలు లభిస్తాయి.
గతంలో మీరు చేసిన కృషికి ఈరోజు చక్కటి ఫలితాలు లభిస్తాయి. పాత పనులు మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మీరు అనూహ్యంగా ధనాన్ని సంపాదిస్తారు. ఆర్థికంగా స్థిరపడుతారు. మీకు మరియు మీ కుటుంబానికి సంక్షేమం లభిస్తుంది. జీవితంలో స్థిరత్వం ఉంటుంది. మీరు కళల పట్ల ఆసక్తిని పెంచుకుంటారు. కళాకారులకు మంచి గుర్తింపు లభిస్తుంది. జల వనరుల సంరక్షణకు మీరు చేసే కృషి ప్రశంసలు పొందుతుంది. నీటి సమస్యలు పరిష్కారమవుతాయి. మీ కూర్పు నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. క్లిష్టమైన పనులను కూడా సులభంగా క్రమబద్ధీకరించగలుగుతారు. బీమా పాలసీల నుండి మంచి ప్రయోజనాలు పొందుతారు. భవిష్యత్తుకు భద్రత కల్పిస్తారు. మీరు ఏ సమస్యలనైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. మీ ఆత్మవిశ్వాసం మరింత పెరుగుతుంది. చట్టపరమైన సమస్యలు ఇబ్బందులను కలిగించవచ్చు. న్యాయపరమైన వ్యవహారాలలో జాగ్రత్త వహించాలి. సోషల్ మీడియాలో మీ పోస్టులకు అద్భుతమైన స్పందన
లభిస్తుంది. మీ ఫాలోయింగ్ పెరుగుతుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి సోషల్ మీడియాను సమర్థవంతంగా ఉపయోగిస్తారు. ఈ రోజు అనవసర గొడవలకు దూరంగా ఉండటం మంచిది. చిన్నపాటి విషయాలు పెద్ద వివాదాలకు దారితీయవచ్చు. నాటకాలు మరియు డ్రామాలలో పాల్గొంటారు. మీ నటనకు ప్రశంసలు లభిస్తాయి. మీరు కొత్త పనులను ప్రారంభించటానికి ప్రేరణ పొందుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కృషి చేస్తారు. ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించడం వలన మనశ్శాంతి లభిస్తుంది. మీ కోరికలు నెరవేరడానికి మార్గం ఏర్పడుతుంది. వ్యక్తిగత ఫైనాన్స్ నిర్వహణలో మీరు లోపాలు చేస్తారు. అనవసరమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. బడ్జెట్ను అదుపులో ఉంచడంలో విఫలమవుతారు. మీ సంభాషణా నైపుణ్యాల ద్వారా కొత్త ఒప్పందాలు సులభంగా పూర్తి చేసుకుంటారు. క్లిష్టమైన సమస్యలను సైతం మీ సామర్థ్యంతో పరిష్కరిస్తారు. సామాజిక మాధ్యమాల వాడకం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ సందేశాలు చాలా మందికి చేరతాయి. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తాయి. మీ మాటతీరుతో అందరినీ మెప్పిస్తారు. ఇంజనీరింగ్ రంగంలో ఉన్నవారు తమ ప్రాజెక్టులలో విజయం సాధిస్తారు. క్లిష్టమైన సమస్యలను తేలికగా పరిష్కరిస్తారు. వర్క్షాపులలో నూతన విషయాలను నేర్చుకుంటారు. మీ నైపుణ్యాలు మెరుగుపడతాయి. ఆరోగ్యం ఈరోజు చాలా బాగుంటుంది. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తలెత్తవు. భవిష్యత్తు ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. మీ ప్రణాళికలు సఫలీకృతమవుతాయి. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. ముఖ్యమైన పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి. సమావేశాలు విజయవంతంగా ముగుస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. అనవసరమైన ఖర్చులు పెరగడం వల్ల ఆర్థిక
పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా మారుతుంది. పాత అప్పులు తీర్చడానికి మరింత కష్టపడవలసి వస్తుంది. పుస్తకాలపై మీరు ఇచ్చే సమీక్షలు ఇతరుల నుండి విమర్శలను ఎదుర్కొంటాయి. మీ అభిప్రాయాలను స్పష్టంగా వ్యక్తం చేయలేరు. వాతావరణం మీకు అనుకూలంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది మీ రోజువారీ పనులకు ఎటువంటి ఆటంకం కలిగించదు. రాజకీయాలలో ఉన్నవారికి ఈరోజు ప్రజల మద్దతు లభిస్తుంది. వారి పలుకుబడి పెరుగుతుంది. భవిష్యత్తు సాంకేతికతపై పరిశోధన చేసేవారికి అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. మీరు కొత్త ఆవిష్కరణలను ప్రజలకు పరిచయం చేస్తారు. వ్యవసాయదారులకు ఈరోజు అంత అనుకూలంగా ఉండదు. పంట నష్టాలు జరగవచ్చు.
ఆలోచనాత్మక ఆటలలో పాల్గొని మీ తెలివితేటలను ప్రదర్శిస్తారు. మానసిక ఉల్లాసం లభిస్తుంది. రోజు మొత్తం మీరు సంతోషంగా ఉంటారు. ఆనందకరమైన వార్తలు మిమ్మల్ని ఉత్సాహపరుస్తాయి. మీరు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. మనసుకు ప్రశాంతత లభించి దైవచింతనపై దృష్టి పెరుగుతుంది. ధ్యానం లేదా పూజలు ఈ సమయంలో మీకు గొప్ప శాంతిని ఇస్తాయి. స్నేహితుల నుండి మీకు ఊహించని సహాయం అందుతుంది. వారి సహకారం మీకు బలాన్నిస్తుంది. విద్యార్థులకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వారు తమ పరీక్షలలో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఈ రాశివారికి ఈ రోజు గ్రహస్థితి ప్రతికూలంగా ఉండటం వలన అడుగడుగునా నిరాశ, ఆటంకాలు ఎదురవుతాయి. ఏ ముఖ్యమైన నిర్ణయం తీసుకోకుండా ఉండటం ఉత్తమం. ప్రేమ సంబంధాలు బలపడి భాగస్వామితో మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది. అవివాహితులకు అనుకూలమైన సంబంధం దొరుకుతుంది. వ్యాయామం చేయడానికి ఈ రోజు అనుకూలం. మీ శరీర దారుఢ్యం పెరుగుతుంది. అధికారుల నుండి కొన్ని అనవసరమైన ఆటంకాలు ఎదురవుతాయి. వారి మద్దతు లభించడం కష్టమవుతుంది. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 9. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి పసుపు పచ్చ రంగు.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.